హైదరాబాద్ లో రెండో రోజు రాష్ట్రపతి ముర్ము పర్యటిస్తున్నారు. తొలుత లోక్ మంథన్ కార్యక్రమానికి హాజరు కానున్నారు. అనంతరం వివిధ దేశాల ప్రతినిధులతో భేటీ కానున్నారు. రాష్ట్రపతి పర్యటన సందర్భంగా రాజ్భవన్ నుంచి తాజ్ కృష్ణ రోడ్ వరకు Sagar Society, Jubilee Hills cable bridge, Panjagutta, Begumpet airport వరకు ఆంక్షలు అమల్లో ఉండగా వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని పోలీసులు సూచించారు. హైదరాబాద్ లో రెండో రోజు రాష్ట్రపతి ముర్ము పర్యటిస్తున్నారు. తొలుత లోక్ మంథన్ కార్యక్రమానికి హాజరు కానున్నారు. అనంతరం వివిధ దేశాల ప్రతినిధులతో భేటీ కానున్నారు. రాష్ట్రపతి పర్యటన సందర్భంగా రాజ్భవన్ నుంచి తాజ్ కృష్ణ రోడ్ వరకు Sagar Society, Jubilee Hills cable bridge, Panjagutta, Begumpet airport వరకు ఆంక్షలు అమల్లో ఉండగా వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలు వెళ్లాలని పోలీసులు సూచించారు.